నేను డిస్టర్బ్ చేయడానికి వస్తలేనా నేను ఒక్కరి పోతా ఎవరు రారు నేను ఒక్కరి పోతాంట ఎవరు రారు నాడు నా ఎంబడి ఎవరు రారాయా నేను మాట్లాడడం రాలేదా మాట్లాడడం రాలేదు నేను మాట్లాడిన వాళ్ళతో బయటనే మాట్లాడతాను చెప్తున్నాను రోడ్డు మీద మాట్లాడతా ఇక్కడ మాట్లాడాను చదు లైబ్రరీ చదువుకుంటా నేను వస్తున్నాయి లైబ్రరీ ఇది పబ్లిక్ పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ రెండవ లెబ్రరీ అయినా చదువుకో తెలంగాణలో పుట్టిన ఇండియాలో పుట్టిన రావచ్చు అది మీకు కూడా తెలుసు ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ ప్రకారం మనకి ఎక్కడికైనా ఎవరైనా యాజ్ లాంగ్ యాజ్ ఏంటో పబ్లిక్ ఆర్డర్ కరెక్ట్ అదే కదా నేను వచ్చి ఇక్కడ చదువుకుంటే అంటున్నాను ఆయన స్లోగన్లు ఇవ్వడం కానీ లేకపోతే నేను ఏదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడాలంటే చదువుకుందామని వచ్చినా నేను చదువుకుంటే అంతే మీరు ఏం మాట్లాడదు చదువుకుంటే నేను బయట బయటర్ వస్తే మాట్లాడతాను మేము ఇక్కడ మాట్లాడి మాట్లాడేం కావాలి నేను మాట్లాడను అంట మీ ఆఫీసర్తో మాట్లాడు మీ డిసీపీతో మాట్లాడలేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు మాట్లాడు చదువుకుంటా ఉంటాను లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు నువ్వు ఎందుకంటే ఒకరా అర్థం కాదు నేను నేనే నా కూర్చుంటే కూర్చుంటే లేకపోతే కింద వచ్చి చదువుకుంటా లేకపోతే నువ్వు బయట కూర్చున్నా బయట చదువుకుంటున్నావు ఐ విల్ రీ అండ్ దెన్ ఐ విల్ నాట్ కండక్ట్ చేస్తుంది మాట్లాడుకుంటే బయట అది కాదు